రాజకీయ నాయకులు ప్రజలు తమను ఏమీ చేయలేరు, నోటికొచ్చినట్లు వాగినా చెల్లుతుంది అనే భ్రమలో ఉంటారు. కానీ కోపం వస్తే చాచి కొడతారనే విషయం అతి కొద్ది మందికి మాత్రమే తెలుసు. ఇలానే బాలీవుడ్ హీరోయిన్ kangana ranaut కు తెలిసొచ్చింది. ఓ సిఐఎస్ఎఫ్ కానిస్టేబుల్ kangana ranaut ను లాగిపెట్టి చెంప మీద కొడితే 5 ఏళ్లు అచ్చులు పడ్డాయి. కాసేపు 70 mm స్క్రీన్ కళ్లల్లో మెరిసింది. అంతేకాదు, రైతులు పెట్టిన తిండి కూడా లోపల తిప్పుంటుంది. ఇప్పుడు ఈమె సినిమా నటి మాత్రమే కాదు, ఎంపీ కూడా. ఈమె తాజాగా మండి నుండి గెలిచి ఎంపీ అయింది. ఇక మనకు తెలిసింది ఏంటంటే ఈమెకు ఒంటి నిండా పొగరే, హీరోలను లెక్క చేయదు, నిర్మాతలను పట్టించుకోదు, నోటికి ఏది వస్తే అదే. వరుసగా 4 హిట్లు వచ్చి జాతీయ ఉత్తమ నటిగా అవార్డు వచ్చిన దగ్గర నుంచి తనకు తానుగా ఎక్కువగా ఊహించుకుంటుంది. ఇక మోడీకి ఈమె పెద్ద భక్తురాలు, అందులో తప్పులేదు, ఎవరికి నచ్చినట్లు వారుండొచ్చు. కానీ ఈమె మోడీని పొగిడేందుకు హద్దులు దాటేసింది. ఎంతలా అంటే తనకు అన్నం పెట్టే రైతునే టెర్రరిస్ట్ అన్నది ఈ పనికిమాలిన kangana ranaut. వీళ్ళంతా రైతులు కాదు, తీవ్రవాదుల్లా వచ్చి ఢిల్లీ సరిహద్దుల్లో కూర్చున్నారని దారుణంగా కమెంట్ చేసింది. రైతులు 6 కాలం పండించి తమ పంటకు గిట్టుబాటు ధర కల్పించమంటే ఈమె నోరు పారేసుకుంది. అసలు ఆమె వారు పండించిన తిండే తిని బతుకుతున్నానని అనుకోలేదు, రైతులు పండించిన తిండి తిని బలిసింది. కానీ వారికి కనీస గౌరవం ఇవ్వాలని మాత్రం అనుకోలేదు. అయితే అంతటితో ఈమె బరితెగింపు ఆగలేదు. రైతులను నోటికొచ్చినట్లు అవమానించింది. వీళ్లకు పని పాట లేదనే దగ్గర నుంచి తీవ్రవాదులను చేసింది. ఆ తర్వాత మహిళా రైతులు వేలల్లో వచ్చి చలనక, నిద్రలేక, తిండి లేక తమకు కనీస మద్దతు ధర చెల్లించాలి, కార్పొరేట్లను పోషించే చీకటి చట్టాలను తొలగించాలని డిమాండ్ చేస్తూ వచ్చారు పంజాబ్ మహిళలు. చిన్న పిల్లలను కూడా ఇంటి దగ్గర వదిలి తమను బ్రతికించాలని ఎన్నో రోజులు ధర్నాలు, ఆందోళనలో పాల్గొన్నారు. కానీ అప్పుడే kangana మరో దారుణమైన కామెంట్ చేసింది. సరిహద్దుల్లో కూర్చున్న మహిళలంతా 100 రూపాయలు కూలీ ఇస్తే వచ్చి కూర్చున్నారు, వాళ్ళు అసలు రైతులే కాదంది. దీంతో దేశవ్యాప్తంగా ఆమెపై తీవ్ర నిరసన వ్యక్తం చేసింది. సెలబ్రిటీలు కూడా ఆమె మాటలను తప్పుపట్టారు. నెటిజన్లు బూతులు అందుకుని ట్రోల్ చేయడంతో భయపడిపోయి డిలీట్ చేసేసింది. మోడీ నచ్చితే పొగుడుకో, కానీ స్థాయి మరిచి విమర్శలు చేయడం తప్పని నేషనల్ మీడియా కూడా ఏకిపారేసింది. ఈ ఘటన 2020లో జరిగింది. అంతేకాదు, ప్రతిసారి రైతులపై దారుణ కమెంట్స్ చేస్తూ వస్తోంది kangana ranaut. ఈమె నోటి దొలను గుర్తించిన మోడీ సర్కారు వెంటనే ఈమె పార్లమెంట్లో ఉంటే బాగుంటుందని మండి నుంచి పోటీ చేసే అవకాశం కల్పించింది. దురదృష్టం, ఈ ఎన్నికల్లో ఆమె గెలిచి ఎంపీ అయిపోయింది. kangana ranaut ఒక పార్లమెంటేరియన్ గా పనికిరాదు, కానీ ఆమె అదృష్టం బాగుండి గెలిచిందని పంజాబ్ రైతులు కూడా ఆగ్రహంగా ఉన్నారు. ఈ క్రమంలోనే జూన్ 6న ఎంపీగా గెలిచిన ఆమె ఎన్డీఏ ఎంపీల సమావేశంలో పాల్గొనేందుకు ఢిల్లీ ప్రయాణమైంది. తన సిబ్బందితో కలిసి చండీగఢ్ ఎయిర్పోర్ట్ కు వచ్చింది kangana ranaut. ఆమెకు Y+ security ఉంది. ఈమెదో సాధించినట్లు జనం సొమ్ముతో బీజేపీ సర్కారు ఆమెకు Y+ భద్రతను కల్పించింది. ఆ క్రమంలోనే చెకింగ్ గేట్ నుంచి లోనికి వెళ్లే సమయంలో CISF security constable Kulwinder Kaur బయటకు వచ్చింది. కంగనాను చూడగానే ఆమెకు గతం మొత్తం గుర్తొచ్చింది. వెంటనే దగ్గరకు వెళ్లి కంగనాను లాగి పెట్టి కొట్టింది కానిస్టేబుల్ కుల్విందర్. చెంప మీద 5 ఏళ్లు అలా అతుక్కుపోయాయంతే. kangana చెంప వాచిపోయింది. నన్నెందుకు కొట్టావని kangana వెంటనే తేరుకుని అడిగింది. నీకు నోటి దూల ఎక్కువ, రైతులను అవమానిస్తావా? ఒక మహిళవై ఉండి తోటి మహిళలను 100 రూపాయల కూలికి వచ్చారంటావా? నీకు 100 రూపాయలు ఇస్తాను, వచ్చి ధర్నా చేస్తావా అంటూ తిట్టడంతో అక్కడి నుంచి ఆమె పారిపోయినట్టు అయిపోయింది. ఆ తర్వాత ఢిల్లీకి రాగానే సిఐఎస్ఎఫ్ డైరెక్టర్కు ఫిర్యాదు చేసింది. తనను ఎయిర్పోర్ట్లో సిఐఎస్ఎఫ్ కానిస్టేబుల్ చెంప మీద కొట్టిందని ఫిర్యాదు చేసింది కంగనా. ఇక ఎలాగూ బీజేపీ సర్కారే కాబట్టి వెంటనే చర్యలు తీసుకుని ఆ సదరు కానిస్టేబుల్ను సస్పెండ్ చేసి ఎఫ్ఐఆర్ నమోదు చేశారు అధికారులు. అయితే కుల్విందర్ అంత కోపంతో kangana ranautను కొట్టడం వెనుక ఎంతో గుండెలో నొప్పి ఉంది. మనసు కకావికలం చేసిన కంగనా మాటలు ఆమె మనసును తీవ్రంగా గాయపరిచాయి. ఒకటి, అన్నం పెట్టే రైతులు చలిని లెక్కచేయక ధర్నాలు ఆందోళనకు దిగారు. వారిపై తుపాకీ బుల్లెట్లను ప్రయోగించింది కేంద్రం. చాలా మంది చలికి తట్టుకోలేక అనారోగ్యంతో రైతులు చనిపోయారు. ప్రాణాలను పణంగా పెట్టిన రైతు ఉద్యమాన్ని కంగనా చాలా అవమానించింది. అయితే ఎంతో మంది అవమానించారు కదా, మరి కంగననే ఎందుకు కుల్విందర్ కౌర్ కొట్టారంటే మాత్రం మరో కారణం కూడా ఉంది. సరిగ్గా కంగనా మహిళలపై దారుణమైన కమెంట్స్ మాత్రమే కాదు, 100 రూపాయలు ఇస్తే మహిళలు వచ్చి రోడ్డు మీద కూర్చున్నారు, రోజుకు 100 కూలీ తీసుకుని మహిళలు వచ్చి ఆందోళన చేసినట్లు నటించి వెళుతున్నారు, వీళ్ళు అసలు రైతులే కాదని కమెంట్ చేసింది. సరిగ్గా ఆమె కమెంట్ చేసిన రోజున కంగనాను చెంప మీద లాగిపెట్టి కొట్టిన సిఎఫ్ కానిస్టేబుల్ కుల్విందర్ కౌర్ తల్లి కూడా ఆందోళనలోనే ఉన్నారు. ఆమె ఒక్కరు మాత్రమే కాదు, ఆమె పిన్ని నుంచి తాను ఇష్టపడే వారందరూ ఉన్నారు. తన తండ్రి రైతు, తన తల్లి రైతు, ఎన్నో కష్టాలు దిగమింగుతూ ఆందోళన చేస్తుంటే 100 రూపాయలకు కూలికి వచ్చిందని చేసిన కమెంట్ ఆమె మనసులో ఉండిపోయింది. కంగనా టీవీలో కనిపించినా కూడా తన తల్లినే అవమానిస్తుందని రగిలిపోయింది. కుల్విందర్ సరిగ్గా చండీగఢ్ ఎయిర్పోర్ట్ లో భద్రతా విభాగంలో మహిళల చెక్ పాయింట్ లో డ్యూటీలో ఉంది. అక్కడికి కళ్ళజోడు పెట్టుకుని స్టైల్ గా వచ్చింది కంగనా. ఆమెను చూడగానే కుల్విందర్ కోపం నశాలానికంటింది. సెకండ్ క్యాబిన్ లో ఉన్న ఆమె కంగనాను చూసి వేగంగా వచ్చి లాగిపెట్టి కొట్టింది. అంతే, కంగనకు దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయింది. ఎవరు కొడితే మైండ్ బ్లాక్ అవుతుందో ఆమె కుల్విందర్ కౌర్ అన్నట్లు జలకిచ్చింది. నన్నెందుకు కొట్టావని కంగనా అడగగానే రైతులను తిడతావా, రైతులంటే నీకు గౌరవం లేదా అంటూ నిలదీయగానే మెల్లిగా జారుకుంది కంగనా. అంతేకాదు, kangana ranaut వెళ్ళిపోతున్నా కూడా కౌర్ కోపం తగ్గలేదు. 100 రూపాయల కూలీకి మహిళా రైతులు వచ్చారా, నీకు 100 ఇస్తాను, వచ్చి కూర్చుంటావా, మహిళలను అవమానించడానికి నీకు బుద్ధి లేదా అంటూ పెద్దగానే ఫైర్ అయింది. పంజాబ్ బిడ్డలో పౌరుషం ఎలా ఉంటుందో మళ్లీ చూపించింది కౌర్. పంజాబ్ రైతుల కోసం తన ఉద్యోగాన్ని, జీవితాన్ని కూడా త్యాగం చేసేసింది కుల్విందర్ కౌర్. మొత్తంగా పంజాబ్ అడవి పులి అనిపించుకుంది. కుల్విందర్ 2009లో ఏవియేషన్ సెక్యూరిటీ విభాగంలో జాయిన్ అయింది. అయితే 2021 నుంచి చండీగఢ్ ఎయిర్పోర్ట్ లో డ్యూటీలో ఉంది కుల్విందర్. అయితే కంగనా ఎంపీగా గెలిచిందని తెలియగానే బాధపడింది. రైతు వ్యతిరేకి ఎలా గెలిచిందనుకున్నారు? తాను బుద్ధి చెప్పాల్సిందేనని గ్రహించి జీవితాన్ని త్యాగం చేసి పంజాబ్ రైతుల కోసం తీవ్రమైన నిర్ణయం తీసుకుంది. ఈ ఎన్నికల్లో బీజేపీ పంజాబ్లో కనీసం ప్రచారం చేయడానికి కూడా ధైర్యం చేయలేకపోయింది. ఇక ఎంత జరిగినా కూడా కంగనకు మాత్రం బుద్ధి రాలేదు. పంజాబ్లోని రైతులను పరోక్షంగా అవమానించింది. నాకు పంజాబ్లో పెరుగుతున్న తీవ్రవాదం, హింసపై ఆందోళన ఉందని కహానీలు చెబుతోంది. ఇక కంగనను లాగిపెట్టుకొట్టిన విషయం వైరల్ కాగానే సోషల్ మీడియాలో హంగామా మొదలైంది. సెలబ్రిటీలు కూడా కంగనను సిఐఎఫ్ కానిస్టేబుల్ కొట్టడం తప్పే, మేం హింసకు వ్యతిరేకం, కాకపోతే ఆ ఎయిర్పోర్ట్ వీడియో ఒకసారి చూడాలని ఉందని సెటైర్లు ఇస్తున్నారు. మరోవైపు కంగనను కొట్టారని తెలియగానే హృతిక్ రోషన్ ఇంట్లో డ్యాన్స్ చేసి ఉంటాడని మీమ్స్ తో పిచ్చెక్కిస్తున్నారు.
దేశం కోసం అన్నం పెట్టే రైతును అవమానిస్తావా? బీజేపీ నేతలు కూడా కుల్విందర్పై చర్యలు తీసుకోకుండా వదిలేయాలని కోరుతున్నారు. బీజేపీని విమర్శిస్తే దేశద్రోహి అన్నారు. మరి రైతులను తిడితే దేశద్రోహి కాదు, అంతకు మించి అని కుల్విందర్కు బాసటగా నిలుస్తున్నారు. అయితే పోలీసులు కుల్విందర్ను అరెస్టు చేశారు. ఏదేమైనా రాజకీయాలు చేయాలనుకుంటే చేసుకోవచ్చు, కానీ అన్నం పెట్టే రైతును అవమానించడం అనేది అమానుషం. బురదలోకి దిగి లాభం లేకున్నా అన్నం పెడుతూ తాను బతుకుతున్న రైతు దేవుడితో సమానం. అందుకే కంగనకు ఆ దేవుడు ఎలా శిక్ష వేశాడని పంజాబ్ రైతులు అంటూ ఉన్నారు. మరి నిజమే కదా? మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.